శ్రీ గణేష్ అయినమ్మా శ్రీ సరస్వతి అయినమ్మా శ్రీ గురుభ్యో ఉన్న నామధారకుడు ఈ లీలలు విని పిలికించిపోయి సిద్ధయోగి పాదాలు పట్టుకొని మహాత్మా శ్రీగురుని లీలలు వింటుంటే ఆయన సాక్షాత్తు త్రిమూతులు అవతారమని రూఢి అవుతున్నది కానీ ఈ భూమి మీద ఎన్నెన్నో పుణ్యక్షేత్రాలు ఉండగా ఆయన సంగమ క్షేత్రాన్ని తమ నివాసంగా ఎందుకు అనుకున్నారో తెలియజేయడం లేదు ఈ క్షేత్రం యొక్క విశేషము విశేషమేమో వివరించండి అని కోరాడు అప్పుడు ఆ యోగి ఇలా చెప్పసాగాడు నాయన ఒక అశ్విని మాసంలో కృ కృష్ణ చతుర్దశి నాడు ఈ గంధర్వ పూర్వవాసులందరూ దీపావళి పండుగకు ఎంతో ఉత్సాహంగా సంసిద్ధులవుతున్నారు ఆనాడు శ్రీగురుడు తమ శిష్యులందరినీ పిలిచి మనం ఈనాడు త్రి త్రిస్థలీ యాత్ర చేసి వద్దాము అన్నారు అప్పుడు భక్తుల స్వామి అలా అయితే మేము ఈ యాత్రకు కావాల్సిన పదార్థాలన్నీ మూటగట్టుకొని దారి ఖర్చులు కూడా సిద్ధం చేసుకుని వస్తాము అన్నారు ఆ మాటలు విని స్వామి అవన్నీ ఎందుకు త్రిస్తలీ మన మనకు దగ్గరలోనే ఉన్నది ఎట్టి సన్నాహాలు అవసరం లేదు కనుక మీరందరూ మీ మీ కుటుంబాలతో మాతో రం మాతో కూడా రండి అని ఆదేశించారు వెంటనే వారందరూ ఆయనతో కూడా సంగమ తీరానికి చేరి నదిలో స్నానాలు చేశారు అప్పుడు స్వామి నాయన్లారా ఈ సంగమ ప్రాంతం అంతా ప్రయాదతో సమానమైన మహత్యం గలది సుమ ఇట్కుల తీర్థాన్ని మించినది వేరొకటి లేదు ఇది ప్రయాగని కూడా మించినది ఈ భీమా అమరజ సంగం గంగా యమున సంగమం కంటే కూడా ఎంతో పవిత్రమైనది ఇక్కడ స్నానం చేయడం వలన కలిగే పుణ్యం ఇంతింతని చెప్పనలవి కాదు ఇచ్చడ ఉత్తర వాహినిలో చేసిన స్నానం ఇంకా పుణ్యప్రదం ఇక్కడ పవిత్రమైన తీర్థాలు ఎనిమిది ఉన్నాయి వీటిలో ఒక్కొక్క దానికి గూర్చి ఎంతని చెప్పగలమో అన్నారు అప్పుడు ఒక భక్తుడు స్వామి ఇచ్చడ నదికి అమరజ అని పేరు ఎలా వచ్చింది అది ఎలా ఏర్పడిందో సెలవియండి అన్నారు అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పసాగారు పూర్వం ఒకప్పుడు దేవతలకు రాక్షసులకు భయంకరమైన యుద్ధం జరిగింది అందులో జ అనే రాక్షసుడు ఎందరో దేవతలను చంపేస్తున్నాడు అప్పుడు దేవతలకు రాజైన ఇంద్రుడు మృత్యుంజయుడైన శంకరుణ్ణి దర్శించి మహాదేవ ఈ యుద్ధంలో దేవతలకే ఓటమి తప్పినట్టు తప్పనట్లుంది అదేమి చిత్రమో కానీ రాక్షసుల దేహాల నుండి కానీ రక్తక చుక్కల నుండి వేలాది మంది రాక్షసులు కొట్టి ముల్లోకాలలోని దేవతలను సంహరిస్తున్నారని మొరపెట్టుకున్నాడు వెంటనే రుద్రుడు పట్టరాని కోపంతో రాక్షసులతో యుద్ధానికి సంసిద్ధుడయ్యాడు కానీ ఇంద్రుడు ప్రార్థించిన మీదట యుద్ధంలో చనిపోయిన దేవతలను బ్రతికించడానికి అమృత భాండం ప్రసాదించాడు ప్రసాదించాడు వెంటనే ఇంద్రుడు అది తీసుకువెళ్లి చనిపోయిన దేవతల మీద చల్లగానే వాళ్ళందరూ జీవించారు చివరికి ఆ పాత్రలో మిగిలిన అమృతం కొద్దిగా భూమి మీద పడింది అదే ఈ నది రూపంలో ప్రవహిస్తున్నది అందుకే దీనిని అమరజ అని పేరు వచ్చింది అందువలనే సంజీవని వంటి మీ ఈ నీరు సర్వ పాపాలను చేయగలదు ఇందులో భక్తి విశ్వాసాలతో స్నానం చేసిన వారికి అప ఆపత్మృత్యు భయం ఉండదు ఇది అన్ని బాధలను వ్యాధులను బ్రహ్మ అత్యాది పాపాలను తొలగించడంలో త్రివేణి సంగమంతో సమానమైంది ఈ సంగమంలో వైశాఖ కార్తీక మాఘమాసాల్లో యధావిధిగా ఉషకాలంలో స్నానం చేస్తే ఈ లోకంలో సుఖము అటుపై మోక్షము కలుగుతాయి అందుకు అవకాశం లేనప్పుడు గ్రహణ సమయంలోనూ సంక్రమణ ప్రభావినాల్లోనూ ఏకాదశి మొదలగున తిథులలోను ఈ నదిలో స్నానం చేస్తే అనంతమైన ఫలితం వస్తుంది నిత్యము ఇందులో స్నానం చేసిన పూర్ణాయుష్మంతులవుతారు ఈ అశ్వత్థ వృక్షం దగ్గరున్న మనోరథ తీర్థంలో స్నానం చేస్తే నిశ్చయంగా మనోరథాలన్నీ నెరవేరుతాయి భక్తితో అశ్వత్వాన్ని సేవించిన వారికి కలిప్రవాహం వంటకం ఆదర్శనం లభిస్తుంది కారణం మేము అందులో ఎల్లప్పుడూ ఉంటాము అట్టి కల్పవృక్షాన్ని సంగమేశ్వరుడైన సదాశివుణ్ణి పూజించి త్రయంబక మంత్రం పఠించాలి శ్రీశైలంలో మల్లికార్జున వలె ఇక్కడ సంగమేశ్వరుడు సుస్ సుస్థిరంగా ఉన్నాడు ముందు నందీశ్వరునికి నమస్కరించి తరువాత శివునికి ప్రదక్షిణం చేసి సాష్టాంగ నమస్కారం చేయాలి ఇలా మూడు ప్రదక్షిణలు అయ్యాక ఎడమ చేత్తో నందీశ్వరుని వృషణాలు సృశించి కొమ్ములపై బొటన వేలు చూపుడు వేలు ఆనించి వాటి మధ్య నుండి శివలింగాన్ని దర్శించాలి భక్తితో ఇలా చేస్తే అభీష్టాలన్నీ నెరవేరుతాయి ఇక ఈ ఎదుటిని ఉన్న మహాతీర్థం సాక్షాత్తు వారణాసి అది నాగేశ్వరం అనే గ్రామం నుండి ఇటుగా ప్రవహించినది దీని గురించి ఒక పురాణోపాఖ్యం ఉన్నది పూర్వం భరద్వాజ గోత్రుడైన బ్రాహ్మణోత్తముడు నిరంతరం భక్తితో ఈశ్వరాధన చేసి పూర్ణ విరాగి అయ్యాడు అతనికి ఈశ్వర సాక్షాత్కారం కలుగుతుండేది ఆనంద పార్వర్షంతో అతడు ఒళ్ళు మరిచి తిరుగుతుంటే లోకులు అతనికి దయ్యం పట్టింది కావోలు అనుకునేవారు ఒకప్పుడు అతని సోదరుడు ఈశ్వరుడు పాండురంగుడు కాశీకి బయలుదేరుతూ తమ అన్నయ్యని అతను కూడా రమ్మన్నాడు అతడు నవ్వి కాశీ విశ్వేశ్వరుడు నాకు దగ్గరలోనే ఉండగా కాళ్ళుంచుకుంటూ ఎక్కడికో వెళ్ళడం ఎందుకు అన్నాడు అలా అయితే మాకు చూపించగలవా అని వారు అన్నారు అతడు అంగీకరించి సంఘంలో స్నానం చేసి ఈశ్వరుని దానించి వ్యోమకేశ దీనిని కాశీగా చేసి ఇక్కడ విశ్వేశ్వరుని రూపం అందరికీ చూపించని ప్రార్థించగా అందరికీ అక్కడే వారణాసి కనిపించింది ఆ కుండమే మణికర్ణిక అయ్యింది ఈ నది ఉత్తర వాహిని అయ్యే చోట కాశీ ప్రకటమయ్యింది కాశీలో ఉన్న స్వరూపాలన్నీ ఇక్కడే కనిపించాయి అతని సోదరులిద్దరూ ఆశ్చర్యపడి ఇక్కడే స్నానము దానము మొదలగునవి చేశారు అప్పుడు ఆయన మహాజ్ఞాని అని అందరూ తెలుసుకున్నారు అప్పటి నుండి అతని దగ్గరకు వచ్చిన వారందరికీ విశ్వేశ్వరుని దర్శనం ప్రసాదిస్తుండేవాడు కనుక ఇది సాక్షాత్తు కాశీ స్వామి అటు తరువాత భక్తులకు పాప వినాశ తీర్థం చూపించి ఇందులో స్నానం చేస్తే సర్వ పాపాలు భస్మమవుతాయి అని చెబుతుండగా పూర్వాశ్రమంలో వారి సోదరి ఆయన రత్నాదేవి అకస్మాత్తుగా అక్కడికి వచ్చి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసింది శ్రీగురుడు అమ్మాయి నీవు చేసిన పాపాల గురించి ఆలోచించావా అన్నారు ఆమె నమస్కరించి స్వామి నేను మూడురాలిని సర్వజ్ఞులైన మీరే వాటిని నాకు తెలపాలి అన్నది అప్పుడు స్వామి పూర్వం ఒక పెళ్లి పిల్లలను పెట్టింది నీవు చూడకుండా కుండ నిండా నీళ్లు పోసేవి అవి చచ్చిపోయాయి అందువలన నీకు పంచమార్జాల హత్య మహాదోషం చుట్టుకున్నది ఇంకా చెబుతాను విను అంటుండగా అంతలోనే ఆమె శరీరం అంతా కుష్టి వ్యాధితో నిండిపోయింది ఆమె భయపడే ఆయన పాదాల మీద పడే దయానిది ప్రజల పాపాలు పోగొట్టుకోవడానికి కాశీకి వెళ్ళినట్లు నేను మీ పాదాలను ఆశ్రయించడానికి వచ్చాను రక్షించు అని ప్రార్థించింది అప్పుడు శ్రీ నృసింహ సరస్వతి నీవెన్నో పాపాలు చేశావు వాటిని మరు జన్మలను అనుభవించి పోగొట్టుకుంటావో లేక ఇప్పుడే పోగొట్టుకుంటావో చెప్పు అన్నారు ఆమె ఇంకా మరొక జన్మ ఎందుకు నా పాపాలు ఇప్పుడే తొలగించి మరలా జన్మ లేకుండా చేయండి అని ప్రార్థించింది స్వామి అలా అయితే నీవు నిత్యం ఈ పాపనాశ తీర్థంలో స్నానం చేస్తుండు ఒక్కొక్క స్నానానికి ఏడు జన్మల పాపం నశించిపోతుంది ఈ కుష్టి రోగం ఒక లెక్క అని చెప్పారు అలా చేయగానే ఆమె వ్యాధి మాయమైంది అది నేను స్వయంగా చూచాను ఆ మహత్యం చూసి ఆమె అక్కడే ఉండిపోయింది అప్పుడు స్వామి మా అందరికి ఇచ్చిన కోటి తీర్థం చూపించి ఇందులో సర్వతీర్థాలు ఉన్నాయి ఇక్కడ చేసిన స్నానానికి కోటి గోవులు ఇచ్చిన ఫలితం ఉంటుంది ఇక్కడ చేసిన దానానికి కూడా కోటి రెట్లు ఫలితం ఉంటుంది నీ గవతలున్న రుద్రపాద తీర్థంలో గయలోలాగే కర్మ చేసి రుద్రపాద స్వామిని పూజించాలి అని చెప్పాడు తర్వాత కేశవ స్వామి దగ్గర ఉన్న చక్రతీర్థం చూపి అక్కడ స్నానం చేస్తే జ్ఞానం కలుగుతుందని శ్రీగురుడు చెప్పాడు కల్లేశ్వరి ఉన్న మన్మథ తీర్థంలో స్నానం చేసి ఈశ్వరుణ్ణి పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి శ్రావణ మాసంలో అఖండాభిషేకం కార్తీక మాసంలో దీపోత్సవం చేస్తే అష్టసిద్ధులు మోక్షము కూడా లభిస్తాయి స్వామి విని అందరూ సంతోషించి అష్టతీర్థాల్లో స్నానం చేశారు నాడు శ్రీగురుడు మఠం చేరగానే ఆ భక్తులు సమారాధన చేశారు శ్రీదత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతి అయి నమ నలభై తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం